So ధ్యానం ధ్యానంలోకి ఎందుకు వచ్చానంటే సంతోషంగా ఎట్లా ఉండాలని దానికోసం వచ్చాను.
Okay.
కానీ ధ్యానం స్టార్ట్ అవ్వగానే నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, మరణం అంటే ఏంటి, మరణం తర్వాత ఏమవుతుంది, అసలు నా పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి, ఈ క్వశ్చన్స్ అన్ని నాకు చాలా చిన్నప్పుడు ఉండేవి.
హ్మ్. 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 ఓకే.
ఆ క్వశ్చన్స్ అన్ని మళ్ళీ యాక్టివేట్ అయిపోయినాయి నాకు. సో ఆ రీసెర్చ్లో ఉండిపోయినాను. సో ఒక దాదాపు ఆగస్ట్ జూలై ఒక ten days, August full month, September tenth దాకా అరౌండ్ ఒక forty five days fifty days ఇంటెన్స్గా meditation చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ ఫిఫ్టీ డేస్లో నాకు బాగా ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే వెజిటేరియన్ అయిపోయాను. With in one week vegetarian అయిపోయాను.
హ్మ్. హ్మ్.
నా లిమిటేషన్స్ అన్నీ వెళ్ళిపోయినాయి. అంటే అంతకుముందు నేను ఒక ఇండియను, నేను ఒక ఇంజనీరు, నేను స్మార్ట్, నేను అది, చాలా ఐడెంటిటీస్ ఉండేవి.
హ్మ్. హ్మ్.
ఐడెంటిటీస్ అన్నీ తొలగిపోతూ తొలగిపోతూ I'm pure consciousness అని నేను రియలైజ్ అయిపోతున్నాను. అండ్ చెట్లతో కనెక్ట్ అయిపోవడం, పక్షులతో కనెక్ట్ అయిపోవడం, అనిమల్స్తో కనెక్ట్ అయిపోవడం, అంతా ఒకటే, నాలో ఉన్న పదార్థం ఒకటే, ఆ పదార్థం ఒకటే అనే విషయం నాకు ప్రాక్టికల్గా ఆ ఫిఫ్టీ డేస్లో అర్థమైపోయింది.
హుహు. ఓకే.
సో ఆ ఫిఫ్టీ డేస్లో one eighty degrees life transform అయిపోయింది.
హ్మ్.
అంటే నా లోపల ఉన్న చాలా లిమిటేషన్స్ నేను గుర్తించగలుగుతున్నా, నాలో ఉన్న ఎమోషన్స్ అన్నీ గుర్తించగలగడం స్టార్ట్ చేసిన అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
సో చాలా ఎక్కడ లేని ఆనందం, లైఫ్ అంటే ఇదే కదా, ఇంకా చాలా చేయాల్సింది, నా గురించి నాకు చాలా తెలుసుకోవాల్సింది ఉంది అనేసి చాలా, అంటే అప్పటికి మెడిటేషన్ అంటే ఏంటి, మెడిటేషన్ వల్ల ఏం జరుగుతుంది అన్న విషయాలన్నీ నాకు అర్థమైనాయి ప్రాక్టికల్గా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు టూ థౌజండ్ ఎయిట్ సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నా నా లైఫ్లో ఎంత ట్రాన్స్ఫర్మేషన్ దానికి వచ్చింది కారణం ఈ ధ్యానము. ఈ ధ్యానము ఈ అప్పో దీపో భవ అన్న సీడీ ద్వారా Patriji సారు కళ్ళు మూసుకొని శ్వాసపైన ధ్యాస పెట్టు అన్నారు. దాన్ని చూసి నేను ఎక్స్పెరిమెంట్ చేసి నాలో ఇంత చేంజెస్ వచ్చింది.
హ్మ్.
అసలు ఈ Patriji సార్ ఎవరు, ఈ ఏంటిది, ఈ ఆయన ఏం చేస్తుంటారు ఆయన, దాన్ని తెలుసుకోవాలని గూగుల్ సెర్చ్ చేశా. అంటే నా లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ వచ్చిన తర్వాత నేను గూగుల్ సెర్చ్ చేశాను అనమాట.
ఓకే. ఓకే.
అంటే మెల్బోర్న్లో ఎవరన్నా ఉన్నారా ఇట్లా ఈ ఇలాంటి మెడిటేషన్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా, Patriji అంటే ఏంటి, ఆయన గురించి ఇంకా తెలుసుకోవాలి, ఆ కోరికతో గూగుల్ సెర్చ్ చేస్తే is landing in two days అని వచ్చిందనమాట.
హ్మ్. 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 okay.
సో అప్పుడు వెళ్ళి కలిశాను నేను.
హ్మ్. హ్మ్.
సో దాంతో నా జర్నీ మొదలైంది. సో నేను వెళ్ళి ఆయన కలిసేదానికి పోయాను.
ఆ!
ఆయన గార్డెన్లో కూర్చుంటున్నారు, నేను వెళ్ళి పక్కన కూర్చున్నా.
ఓకే. ఓకే.
కూర్చుంటే నా ముఖం చూడలే, ఆకాశం చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో నేను సౌండ్లు చేశాను ఇట్లా, నేను ఇక్కడ ఉన్నాను నన్ను చూడండి అనేసి అని.
హ్మ్. హ్మ్.
ఆయన అప్పుడు చూడలే, ఆకాశమే చూస్తున్నారు.
హ్మ్. ఓకే. ఈయన పక్కన నన్ను
ఈయనకి ఎంత పొగరు, నన్ను చూడకుండా ఆకాశం చూస్తున్నంటే ఇంత నాకు పనే ఉంది, ఆయనకి అంత ఉంటే నాకెంత ఉండాలని చెప్పేసి వెంటనే నేను చైర్ నుంచి లేసేసాను.
హ్మ్. హ్మ్.
లేసేదానికి నేను ప్రయత్నించాను.
ఓకే.
అప్పుడు నా కళ్ళలో కళ్ళు పెట్టి అప్పుడు చూశారనమాట.
ఆ!
సో దాంతో కంప్లీట్గా నా ఆరా అంతా చేంజ్ అయిపోయి, ఆ టెన్షన్ అంతా కోపం అంతా ఏం లేకుండా బాగా కూల్గా రిలాక్స్డ్గా అయిపోయినా ఆ చూపుతో, కంటి చూపుతో.
హ్మ్. ఓకే.
సో అక్కడ నాకు సార్ నేను ఇక్కడ అని నా మాటలు తడబడుతున్నాయి ఆ ఆరిక్ ఎనర్జీలో.
హ్మ్. హ్మ్.
నీ గురించి చెప్పు అన్నారు.
హ్మ్.
అప్పుడు I started sharing my journey.
హ్మ్.
So అట్లా పరిచయం.